హాయ్ అండి, ఈరోజు అయితే పన్నీర్ biryani చేశాను. నాన్ వెజ్ తిన్నప్పుడు పన్నీర్ biryani ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా పన్నీర్ బిర్యానీకి ఒక ప్యాకెట్ పన్నీర్ని అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆ కట్ చేసుకున్న ముక్కలను ఒక బౌల్లోకి వేసి ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే ఫ్రైడ్ ఆనియన్స్ లాగా అయితే ఫ్రై చేసుకోవాలి. అవైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కా తీస్తాను. మళ్ళీ అదే ఆయిల్ అయితే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కా తీస్తాను. ఇప్పుడు స్టవ్ ఆపేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలకు సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కొంచెం పెరుగు, అలాగే ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలిపేసి ఒక గంట అయితే పక్కన పెట్టేయాలి. గంట తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ వేపుకున్నాం కదా, అదే ప్యాన్లో అయితే ఆయిల్ ఉంది. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఈ పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. వేరొక వైపు కుక్కర్ పెట్టుకొని వాటర్ వేసుకున్నాను. దాంట్లోకి biryani స్పైసెస్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, రైస్కి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఈ లోపు అయితే ఇక్కడ పన్నీర్ కూడా ఉడికింది. దీంట్లో అయితే కొంచెం టమాటా పేస్ట్ కూడా వేసుకొని మళ్ళీ రెండు నిమిషాలు అయితే కుక్ చేసుకున్నాను. ఈ వీడియోలో చూపించిన విధంగా నైంటీ పర్సెంట్ రైస్ కుక్ అయిన తర్వాత ఈ పన్నీర్లో అయితే వేసుకోవాలి. ముందుగా అయితే కొంచెం పన్నీర్ తీసుకున్నాను. ఆ రైస్ వేసుకున్నాక పన్నీర్ వేసుకొని కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ పైన అయితే రైస్ వేసుకొని సేమ్ మళ్ళీ అలానే వేసుకోవాలి. ఈ ఉడికించిన రైస్ ఉడికిన వాటర్ ఉంటుంది కదా, అది కొంచెం వేసుకుంటే ఇంకా అడుగు అంటకుండా ఉంటుంది. మొత్తం ఇలా వేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత అయితే ఇలా ఉడికిపోతుంది. ఇంక ఎక్కువ టైం ఏం అవసరం లేదు. ఇంకా పన్నీర్ biryani అయితే ఇలా ఉంది, రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే పన్నీర్ biryani చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది.